ఇక ఇప్పుడు అసలైన విషయానికి వద్దాం. నిమ్మకాయకి సంబంధించినటువంటిది. నిమ్మకాయతో పాటు కొన్ని విశేషమైనటువంటి 6 విధములైనటువంటి ప్రకృతి నుంచి లభించేటటువంటి ఉంటాయి. ఈ 6 కలిసినాయి అంటే విపరీతమైన పాజిటివ్ శక్తిని ఎంత రిలీజ్ చేస్తాయి అంటే 100కు 100% ఒక కించిత్ పర్సంటేజ్ కూడా తగ్గేది ఉండదు. అంత ఎక్కువగా రిసీవ్ చేస్తాయి ఆ ఇంటి ఆవరణం. ఏంటి అవి అంటే గుమ్మడికాయ, నిమ్మకాయ, కొబ్బరికాయ, జీడి గింజలు, మిరపకాయలు, దిష్టికి సంబంధించినటువంటి విధానానికి సంబంధించిన వస్త్రము. ఆ వస్త్రము ఆకర్షణని కలిగించేటటువంటి విధానాన్ని కలిగి ఉండాలి. ఆకర్షణ బాగా కలిగించే విధానం ఏది ఉంటుంది? ఎక్కువగా ఒక కలర్ చూడంగానే చాలామంది అట్రాక్ట్ అయ్యేటటువంటి విధానం ఏంటంటే ఎరుపు. అంతకు మించి ఇంకేమన్నా ఉన్నాయంటే కొన్ని విశేషమైనటువంటి రంగులు ఉంటాయి. కాబట్టి మీరు ఎంచుకున్నటువంటి ఏ తిథుల రోజు ఏ విధమైనటువంటి శుభగడియలు, ఏ విధమైనటువంటి అశుభ గడియల్లో ఇటువంటి గుమ్మడికాయ, కొబ్బరికాయ మరియు నిమ్మకాయ, మిరపకాయలు ఇటువంటి కడుతున్నామని మీరు అనుకుంటే ఆయా గడియలకు సంబంధించి ఆ రంగుకు సంబంధించిన వర్ణముతో కలిసి ఉండేటటువంటి ప్రభావితమైనటువంటి పాజిటివ్ శక్తి రిలీజ్ చేసేటటువంటి యోగము ఉంటుంది. అది విశేషమైనటువంటిది. గుమ్మడికాయ గురించి తర్వాత వీడియోలో ఎప్పుడన్నా చెప్పుకుందాం. జీడి గింజల గురించి కానీ, కొబ్బరికాయ గురించి కానీ, మిరపకాయల గురించి కానీ వీటన్నిటి. ఇప్పుడు నిమ్మకాయకు ఉన్నటువంటి ప్రాధాన్యత విశేషంగా తెలుసుకుందాం. నిమ్మకాయ విశేషమైనటువంటి దేవతా పాజిటివ్ శక్తిని విపరీతంగా రిసీవ్ చేసుకుంటుంది. ఎంత అంటే అంత విశేషంగా రిసీవ్ చేసుకుంటుంది. లోపల ఉండేటటువంటి ఆ పులుపుదనము దేవతా పాజిటివ్ శక్తిని ఎంత విశేషంగా రిసీవ్ చేసుకుంటుంది అంటే అంత విశేషంగా. మీరు అదే నిమ్మకాయని అసుర విధానానికి సంబంధించినటువంటి విధానానికి కూడా విశేషమైనటువంటి రిసీవ్ చేసుకుంటుంది. నెగటివ్ శక్తిని కూడా, పాజిటివ్ శక్తిని 100కు 100% ఎలా తీసుకుంటుందో నెగటివ్ శక్తిని కూడా 100కు 100% తీసుకుంటుంది. ఈ ప్రపంచంలో ఏదైనా సరే దివ్యంగా పనిచేసేటటువంటి ఒక ప్రక్రియకు సంబంధించిన ప్రకృతి నుంచి మొట్టమొదటిగా లభించేటటువంటిది కనబడగానే చూస్తే ఎక్కడంటే అక్కడ కనబడేటటువంటి విధానమైనటువంటి ఫలం ఏదైనా ఉంది అని అంటే నిమ్మకాయ.
ఈ నిమ్మకాయని వాహనము కింద పెట్టేటటువంటి సమయం అంటే, వాహనము అంటే మనం కొన్నటువంటి నూతన వాహనము, ఆ వాహనానికి శుభయోగమైన శక్తి రిసీవ్ చేసుకోవడం కోసము వేద మంత్రాలతో ఉన్నటువంటి ఏ దేవత అయితే ఉందో ఆ దేవత యొక్క పూజా విధానం చేపించి ఈ వాహనము ఆ దేవత ప్రతిస్వరూపంగా చూసి ఆ దేవత యొక్క విశేషమైనటువంటి ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఆ దేవత యొక్క పాజిటివ్ శక్తి రిసీవ్ చేసుకునేటటువంటి విధానాన్ని కలిగి అందించాలి అన్నప్పుడు వేద మంత్రాలు బ్రాహ్మణోత్తముడు చదివేటటువంటి వేద మంత్రముతో వచ్చేటటువంటి శుభయోగ శక్తి కొంత, అక్కడ కార్యక్రమంతో భాగస్వామి అయ్యేటటువంటి విధానంలో ఉన్నటువంటి ఆ వాహనం కొనుక్కున్న వ్యక్తి ఎవరైతే ఉందో ఆ వ్యక్తి నుంచి తనకున్నటువంటి శుభయోగ శక్తి, తనకు శుభయోగ శక్తి లేని వాహనం అయితే కొనలేవాడు. వాహనం కొన్నాడు అంటే తనకు శుభయోగ శక్తి ఉంది. ఆ శుభయోగ సమయం ఆ వాహనానికి కూడా కలిసి రావాలి. ఆ వాహనానికి కలిసి రావాలంటే తను నమ్ముకున్నటువంటి కులదేవత ఎవరు, ఆ కులదేవత దేవాలయానికి వెళ్ళిన తర్వాత ఆ వాహనం పూజ చేశాక ఆ కులదేవత యొక్క శుభయోగ శక్తి ఈ రెండింటితో పాటు రావాలి. ఈ రెండంటే ఎవరు? వాహనం కొనుక్కున్నటువంటి వ్యక్తి వాహనానికి రావాలి. ఈ రెండింటి యొక్క శక్తి ఉందను, వాహనం కొనుక్కున్నటువంటి వ్యక్తి శక్తి, వాహనం యొక్క శక్తి, ఈ రెండు కలిసి ఉన్నాయి అనుకో, ఈ రెండు ప్రయాణించేటప్పుడు ఒకే శక్తి అయితే ఈ రెండింటికి ఉన్నటువంటి శక్తి కొంత సమయం వరకు ఉంటుంది. అంటే ఎలా, కొన్ని రోజుల వరకు, కొన్ని నెలల వరకు ఉంటుంది. ఆ వాహనము ఎలా అయితే పాతగా మారుతూ ఉంటుందో, దాని మీద ఎంత కనుచూపు పడుతూ ఉంటుందో, ఆ కనుచూపులో ఎంతమంది అయితే కుళ్ళుకునేటటువంటి వ్యక్తులు ఉంటారో ఆ వ్యక్తుల యొక్క పూర్తి నెగటివ్ శక్తి ఈ వాహనం రిసీవ్ చేసుకునేటటువంటి ప్రయాణంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. చాలామంది నేను కారు కొన్న తర్వాత నా పరిస్థితి దిగజారిపోయిందండి, నేను ఒక లారీ కొన్నాక నా పరిస్థితి దిగజారిపోయింది, నేను ఒక బస్సు కొన్నాక నా పరిస్థితి దిగజారిపోయింది అని అంటూ ఉంటారు. ఎందుకు దిగజారిపోయింది అని అంటే విపరీతమైనటువంటి నెగటివ్ ఎనర్జీ రిసీవ్ చేసుకునేటటువంటి పరిస్థితి నీ వాహనానికి కలిగింది, నీ వాహనం పైన ఎక్కి తిరిగేటటువంటి నీకు కలిగింది. ఆ వాహనం పైన నీకు లాభం పొందేటటువంటి ధనయోగం ఏదైతే ఉందో దాని మీద ప్రభావం కలుగుతుంది. మరి వీటన్నిటిని ఆపాలి, బ్రేక్ వెయ్యాలి అని అంటే ఎక్కడ అని అంటే, మనము ఏ దేవాలయానికైతే వెళ్ళామో, ఏ దేవాలయంలో అయితే వాహనానికి పూజ చేయించామో ఆ దేవాలయంలో ఉన్నటువంటి దేవతా శక్తి మన యొక్క వాహనము మనకి రక్షగా ఉండాలి అంటే నిమ్మకాయని తొక్కిచ్చేటటువంటి సమయంలో ఆ రసము బయటికి వచ్చినప్పుడు భూమి మీద పడ్డా, లేదు దెబ్బ తగిలిన దగ్గర ఎక్కడైనా పడ్డా, ఏ విధమైనటువంటి బుడకలతో ఉన్నటువంటి ఒక విధమైనటువంటి రకాన్ని మారుతుందో అక్కడ ఉన్నటువంటి ఆ దేవాలయానికి ఉన్నటువంటి పాజిటివ్ శక్తిని మొత్తాన్ని తీసుకొని ఈ నిమ్మకాయని తొక్కినటువంటి వాహనం యొక్క ఏమంటారు వాటిని, టైర్లు, వాటిలోకి ఆ తడి చేరితే ఆ చేరిన తర్వాత ఆ ప్రయాణాన్ని కొనసాగించాలి. ఎక్కడ దాకా అంటే మన ఇల్లు ఎంత దగ్గరలో ఉంటే అంత క్షేమమైనటువంటి పాజిటివ్ శక్తి తీసుకోవచ్చు. ఎక్కడైతే దేవాలయంలో మనం బయలుదేరామో నిమ్మకాయలు తొక్కినాక తిరిగి మన ఇంటికి చేరేంత వరకు ఎక్కడ ఆగకుండా డైరెక్ట్గా వచ్చేయాలి. ఆగడం అని అంటే కారు బండి అనేటటువంటిది వచ్చేటటువంటి దారిలో ఆగుతాం. కానీ మనం కారులో ఎక్కాము, బండి మీద ఎక్కాము అంటే, దేవాలయం దగ్గర ఎక్కాము అంటే తిరిగి వచ్చి మన ఇంటి దగ్గర దిగాలి. మన ఇంటి దగ్గర దిగిన తర్వాత మన ఇంటి ఆవరణలో ఒక 5 నిమ్మకాయలు పెట్టుకొని ఆ 5 నిమ్మకాయలు తీసుకొని వచ్చి చక్కగా వాహనానికి కట్టాలి. అక్కడ దేవాలయం యొక్క పాజిటివ్ శక్తి, ఇక్కడ నీ గృహము ఏదైతే నిన్ను బండి కొనుక్కోవడానికి విశేషమైన మనశ్శాంతి కలిగించి డబ్బులని పొదుపు చేసుకునేటటువంటి యోగముతో నువ్వు అనుకున్నటువంటి ఆలోచనకి శ్రీకారం అందించినటువంటి నీ గృహలక్ష్మి అంటే నీ ఇంటి శక్తి, ఈ రెండింటిని కలపాలి. ఇప్పుడు మీరిద్దరు, బండి నువ్వు కొనుక్కున్నటువంటి ఇద్దరు, అక్కడ దేవాలయం యొక్క నీ కులదేవత శక్తి, నువ్వు నమ్ముకున్నటువంటి దేవత శక్తి, ఇక్కడ నువ్వు నివసించితే నీకు అనుకూలించినటువంటి ధనాన్ని అందించి నీ ఇంట్లో మనశ్శాంతిగా ఉండేటట్టుగా చేసినటువంటి ఆ గృహం యొక్క శక్తి, 4 శక్తులు విశేషముగా ఏర్పడతాయి. ఐదో శక్తి ఏంటి అని అంటే విశేషముగా ప్రతి నెలకు వీలైనంత వరకు, ప్రతి నెల వీలైనంత వరకు నీ దేవాలయానికి వెళ్ళాలి. ఆ బండేసుకొని పూజ చేపించడానికి అవసరం ఏమీ లేదు. వీలైనంత వరకు ఆ బండి వేసుకొని ఆ దేవాలయానికి వెళ్ళాలి. మళ్ళీ పాజిటివ్ శక్తిని రిసీవ్ చేసుకుంటుంది. పాజిటివ్ శక్తి రిసీవ్ చేసుకోవడానికి నువ్వు చేయాల్సిందల్లా పెద్ద పని లేదు. ఆ దేవాలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ నిమ్మకాయని అందించి అమ్మకు తాకిచ్చి ఆ నిమ్మకాయని తెచ్చి చక్కగా బండిలో పెట్టుకోవడం కానీ లేదా బండికి కట్టడం కానీ జరిగితే నెగటివ్ శక్తి అనేటటువంటిది నీకు నీ వాహనానికి పట్టదు, పట్టకుండా చూస్తుంది. నిమ్మకాయ బండికి కట్టున్నటువంటి నిమ్మకాయ ప్రయాణంలో వెళ్తున్నప్పుడు ఏదైనా సరే ప్రమాదాలకు గురి అయ్యి ఎంతోమంది కాలం చేస్తూ ఉంటారు, రోడ్ల మీద యాక్సిడెంట్ అయ్యి చనిపోతూ ఉంటారు. అటువంటి వారి యొక్క నెగటివ్ శక్తి కూడా నూతన వాహనాలు, సంతోషమైనటువంటి ఆనందంలో ఉన్నటువంటి వ్యక్తులని గ్రహించి అవి పడుతూ ఉంటాయి.
ఆ పట్టేటటువంటి వాటిని కూడా ఆ నిమ్మకాయ దరి చేరకుండా ఉంటుంది. కానీ సమాజంలో ఏం చెప్తారంటే నిమ్మకాయలు కడితే దిష్టి పోయిద్దని కడతారు. నిమ్మకాయ కడితే దిష్టి పోవడం కాదు, నీకు దిష్టి ఉంటేనే కదా నువ్వు ముందు బండి కొంటావు. నీకు దిష్టి అనేది లేదు. ఎప్పుడైతే నీ జీవితంలోకి ఒక వస్తువు కొత్తగా చేరింది అని అంటే ఆ కొత్తదనానికి పాతదనంలో ఉన్నటువంటి కొంత అసుర శక్తి, నెగటివ్ శక్తి చేరుతూ ఉంటుంది. అది మనుషుల నుంచి మాత్రమే చేరుతుంది. అందమైన భార్య దొరికింది, అందమైన ఇల్లు కట్టుకుండు, అందమైన బండి కొన్నాడు, అందమైన ఉద్యోగం చేస్తుండు అని ఈ గునిగేటటువంటి విషయంలో వాడి మనసు మంచిగా ఉండి అన్నాడు అని అంటే ఇంకా అరుదైనటువంటి అవకాశాలు దొరికి వెళ్తాం. వాడి లోపల ఒకటి పెట్టుకొని కుళ్ళుకుంటూ బయటికంటూ ఉన్నాడంటే వాడిలో ఉన్నటువంటి ఆ నెగటివ్ శక్తి నీ దగ్గరికి ప్రయాణం చేస్తుంది. అందుకనే మానవుడి యొక్క చూపు అంత భయంకరమైనటువంటి నెగటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. వాడు ఏదనుకుంటే అది చేస్తుంది, అది పాజిటివ్ అయినా నెగటివ్ అయినా సరే. అటువంటి సమయంలో ఈ నిమ్మకాయని వాహన పూజకి వాడడం వల్ల వాహనాన్ని 10 కాలాల పాటు చల్లగా ఉండేటట్టుగా చేస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే వాహనానికి ముందు ఎప్పుడైనా సరే రాగి లోహము, వెండి లోహము, బంగారు లోహము. బంగారం పెడితే వాహనాన్ని కూడా ఎత్తుకొని పోతారు, వెండి పెట్టినా కానీ వాహనాన్ని ఆగం చేస్తారు. రాగి అనేటటువంటిది పెడితే విశేషమైనటువంటి నెగటివ్ ఎనర్జీని రాకుండా పాజిటివ్ ఎనర్జీని రిసీవ్ చేసేటటువంటి విధానం ఉంటుంది. లేదు పంచలోహములతో ఉన్నటువంటిది ఇవి పెట్టవచ్చు. ఇంకా దీనికి మించి ఇనుము, ఇనుముకి చాలా విశేషమైనటువంటి నెగటివ్ శక్తిని తీసుకోవడానికి ముందు పాజిటివ్ శక్తిని అందిస్తూ ఉంటుంది ఇనుము. నెగటివ్ శక్తి మన దగ్గరికి చేరాలి అంటే ఆ ఇనుము పాతదైపోయింది, దాని యొక్క రూపం మారిపోయింది అని అంటే అది నెగటివ్ని తీసుకోవడానికి సిద్ధమైపోతూ ఉంటుంది. అప్పుడు ఆ ఇనుముని వదిలేసుకోవాలి. కాబట్టి కొంతమంది కార్లకి, బండ్లకి, ఇంకా ఇళ్ళకి, గేట్లకి వాటికి గుర్రపు నాడలని చెప్పి కడతారు. గుర్రం యొక్క తొక్కినటువంటి ఆ ఇనుప నాడతో ఏదో ప్రపంచాన్ని జయించేంత యాత్ర మీకేం జరగదు. ఇనుము అనేటటువంటి దానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే మొదటిలో అది ఎంత విశేషమైనటువంటి బలమైనటువంటి శక్తిగా ఉంటుందో అది రాను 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 దాని యొక్క శక్తి తగ్గిపోతూ ఉంటుంది. ఆ తగ్గిపోయేటప్పుడు నెగటివ్ శక్తి విపరీతంగా పట్టి దాని యొక్క పొట్టును కూడా లేపేటటువంటి పరిస్థితి కల్పిస్తుంది. ఆ సమయం మనం గ్రహించి ఆ ఇనుముని తీసి పక్కన పడేసి దాని యొక్క ప్రదేశంలో ఇంకొక ఇనుము పెట్టుకుంటే ఇంకొంతకాలం బాగుంటుంది. అలానే రాగి తీగ పొట్లు లేసిపోయేటటువంటి యోగము ఉండదు. రాగి ఎంతైనా నలుపు చెందినా అది మరలా తన యొక్క శక్తిని మార్చుకునేటటువంటి స్థితిగమనం కలిగి ఉన్నటువంటిది. వెండి అదొక రకమైనటువంటి స్థితిగమనాన్ని కలిగి ఉంటుంది. వెండికి వచ్చేసి రాత్రి సమయంలో ప్రయాణం చేసేటటువంటి విధానం కలిగి ఉన్నటువంటి వారికి పూర్తి రక్షణ కలిగించేటటువంటి విధానంలో ఉంటుంది. ఇక బంగారం అనేటటువంటిది ఎవరు పెట్టుకోరు, చెయ్యరు, అది సాధ్యమైనటువంటి పని కాదు. మీకు ఇప్పుడు ఉదాహరణకి పంచలోహములతో ఉన్నటువంటి విధానంలో కొన్ని సింహాలు, కొన్ని త్రిశూలాలు, కొన్ని జెండా రూపంలో వీటిల్లో ఇప్పుడు కార్లకి పెడుతూ ఉన్నారు బానెట్ల ముందు. అవి చాలా విశేషమైనటువంటి ప్రమాదాలని కొద్దిగా నెగటివ్ శక్తిని దూరం చేసేటటువంటి విధానం కలిగి ఉన్న పాజిటివ్ శక్తిని తీసుకొని వెళ్తూ ఉంటాయి. వెళ్ళే దారిలో పాజిటివ్ని మాత్రమే రిసీవ్ చేసుకునే పద్ధతిలో ఉంటాయి అవి. ఇది నిమ్మకాయకి ఒక వాహనానికి సంబంధించినటువంటి విధానం. ఇకపోతే నిమ్మకాయని ఇంటి దగ్గర కానీ, నిమ్మకాయని వేరొక నూతనమైనటువంటి గృహప్రవేశానికి కానీ, నిమ్మకాయని షాపు ఓపెనింగ్లకు సంబంధించిన విధానానికి కానీ, నిమ్మకాయని భూ పూజల దగ్గర కానీ, నిమ్మకాయని వివిధ రకాలైనటువంటి వాటికి ఎలా వాడుతారు అనేటటువంటిది నేను ఇంకొక వీడియోలో తెలియచేస్తాను. విశేషమైనటువంటి తంత్ర విధానంలో అద్భుతమైనటువంటి కార్యాచరణ ఉంది. హైందవ విధానంలో అద్భుతమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి.